అవసరార్థులకు తక్షణ వైద్య సేవలు అందించడంతో పాటు వారికి ఆర్థిక భరోసా కల్పించే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తోందని తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్పష్టం చేశారు. ఇదే క్రమంలో ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆపన్నులను ఆదుకుంటున్నామని ఆయన వెల్లడించారు. ఏలూరులోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మంగళవారం సాయంత్రం ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. వివిధ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మంజూరైన చెక్కులను తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పంపిణీ చేశారు. మొత్తం పంతొమ్మిది మందికి మంజూరైన ఆరు లక్షల తొంభై ఏడు వేల తొమ్మిది వందల తొంభై ఒక్క రూపాయల చెక్కులతో పాటు నాలుగు లక్షల డెబ్బై ఒక్క వేల నూట పద్దెనిమిది రూపాయల విలువైన రెండు ఎల్ఓసి కాపీలను బాధితులకు అందజేసిన ఆయన వారికి భరోసా కల్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు పేద ప్రజల ఆరోగ్య సంరక్షణకు పటిష్ట చర్యలు చేపట్టారని వెల్లడించారు. దీనిలో భాగంగానే ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఇప్పటి వరకు నాలుగు వందల నలభై ఒక్క మందికి నాలుగు కోట్ల ముప్పై లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేసినట్లు స్పష్టం చేశారు. అత్యవసరమైన వైద్య సేవలతో పాటు ఖరీదైన శస్త్రచికిత్సలను పొందిన పేదలకు ఆర్థిక భరోసా కల్పించే లక్ష్యంగా ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ కార్యక్రమం నిరంతరాయంగా నిర్వహిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. కార్యక్రమంలో ఇడా chairman Peddaboina Sivaprasad, A M C chairman Mamillapalli Parthasarathy, T D P నగర అధ్యక్షులు చోడే వెంకటరత్నం, వివిధ డివిజన్ల కార్పొరేటర్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, డివిజన్ ఇన్ఛార్జీలు మరియు వివిధ హోదాల్లో ఉన్న టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎనభై శాతం ప్రజలకు ఇబ్బంది లేకుండా జరుగుతుందా లేదనేది, అసలు ఇబ్బంది అనేది జరగదు. కానీ అన్నీ మనం చేయాలంటే ఏం మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గర మంత్రదండం ఏం లేదు. కానీ ప్రజలకు ఇబ్బంది జరగకుండా అన్ని వర్గాల్ని కూడా అన్ని న్యాయం చేసుకుంటూ వచ్చేటట్టుగా ఆయన కూడా అహర్నిశలు కష్టపడి తిరుగుతున్నారు. మన ఆంధ్రప్రదేశ్ బాగుండాలి అని అనుకుంటే మీ నోటెంట వచ్చే వాయిసే మన ఆంధ్రప్రదేశ్ అగ్రగామిగా ఏర్పడుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మీరు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
ఇప్పటిదాకా తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై.
సీఎంఆర్ఎఫ్ చెక్కుల విషయంలో నూటికి నూరు శాతం ఏలూరు నియోజకవర్గంలో అందించినట్టు అందించినందుకు ఈ సందర్భంగా మా నాయకులకు కానీ మా కార్యకర్తలకు కానీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా, వాళ్ళకి అభినందనలు కూడా తెలుపుతున్నా. అలాగే చ గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఏ ఫైల్ అయినా సరే వీళ్ళకి ఇమీడియట్గా మనం క్లియర్ చేయాలి, వాళ్ళకి అంత ఇచ్చాం ఆ నియోజకవర్గానికి కొన్నాళ్ళు పెండింగ్ ఉండాలి అనేది లేకోకుండా డెఫినెట్గా ఏదైతే అందుబాటులో ఉండి వాళ్ళకి అవసరం అని చెప్పి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మరి ఏలూరు నియోజకవర్గంలో ఇప్పటి వరకు కూడా నాలుగు కోట్ల ముప్పై లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మరి మంజూరు చేసినందుకు ముందుగా మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.
ఇవాళ వరకు వచ్చిన వాళ్ళకి ఇది లేదు, ఇది రాదు అని అనుకోకుండా నిరంతరం కూడా ఏదైతే ఒక్కొక్కసారి వాళ్ళు నాలుగు నెలల్లోపు తెచ్చుకోలేకపోయినా సరే దానికి టైం బాండ్ నాలుగు నెలల్లోపు తెచ్చుకుంటే, ఒకవేళ ఆరు నెలల తర్వాత తెచ్చినా కూడా స్వయంగా వాళ్ళ ఫైలు తీసుకెళ్ళి నేను అనేకమైన కూడా క్లియర్ చేయించడం జరిగింది. అలాగే ఎమర్జెన్సీగా హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు ఎల్ఓసి ద్వారా వాళ్ళకి ఏదైతే ఇమీడియట్గా కావాలి అనుకుంటారో మేము జాయిన్ చేసుకుంటామండి, మీరు ఫిఫ్టీ పర్సెంట్ డబ్బులు ఇప్పించమని ఎవరైతే వచ్చారో వాళ్ళకు కూడా ఇమీడియట్గా ఎల్ఓసీలు విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ప్రతి ఒక్కరికి కూడా ఇరవై ఐదో గంట అవ్వకోకుండా వాళ్ళకు కూడా ఇప్పించినందుకు మేము కూడా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ప్రజలకు వచ్చినప్పుడు అందుబాటులో ఉంటూ వాళ్ళకి ఆ సర్వీస్ చేస్తాం. ఇవాళ వరకు ఎల్ఓసి విషయంలో కూడా మేము లేము అనే కార్య అనేది ఏ రోజు కూడా జరగల. వాళ్ళు మేము ఈ వైద్యం చేయించుకోవాలని వచ్చినప్పుడు వాళ్ళు ఇంకా మేము ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు నెల్లాళ్ళ పీరియడ్లో చేయించుకోలేకపోతే ఆ నెల్లాళ్ళు కమిట్మెంట్ అయిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ ఎల్ఓసీలు కూడా ఇచ్చినాయి అనేక సందర్భాలు ఉన్నాయి. ప్రజలందరూ తెలుసుకోవాలి, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు ఏమైనా మెరుగైన సేవలు ఏ విధంగా అందిస్తుంది అనేది అభివృద్ధి విషయంలో కానీ, సంక్షేమ విషయంలో కానీ, ఆర్థికంగా ఏదైతే చేయూతను అందిస్తుందో, అలాగే కొంతమంది ఎవరైతే మరీ ఇబ్బందికరం పరిస్థితి ఉండి సీఎంఆర్ఎఫ్ కొంత తక్కువ వచ్చినా సరే దాతల ద్వారా కూడా కొంత వాళ్ళకి సహాయ సహకారాలు మేము అందరం కూడా అందిస్తున్నాం. ఈ సందర్భంగా దాతలందరినీ కూడా అభినందించడం జరుగుతుంది. మరి ఇది మీడియా ద్వారా ప్రతి నెల కూడా ప్రజల్లోకి వెళ్తేనే ప్రజలు ప్రతి ఒక్కటి కూడా ఉపయోగించుకుంటారనే ఉద్దేశంతోనే ఈ మీడియా సమావేశం ద్వారానే లబ్ధిదారులందరికీ కూడా చెక్కులు అందజేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా కూటమి నాయకులందరికీ కూడా ఏదైతే ఇది అంతా కూడా నిరంతరంగా వాళ్ళంతా చేసే సేవ ఇది, వీళ్ళు చేస్తున్న దానికి ఎవరో కూడా డివిజన్ వైజ్గా మేము ఎందుకంటే డివిజన్కి కూడా ప్రతి నెల కూడా పెన్షన్లకు కానీ స్వచ్ఛ భారత్కి కానీ అనేక కార్యక్రమాలకు మేము వెళ్తుంటాం. వెళ్ళినప్పుడు ఏ ఒక్కరు కూడా చిన్నగా మేము వచ్చామండి మాకు సీఎంఆర్ఎఫ్ చెక్ రాలేదనేది కానీ, అలాగే మేము వస్తే అందుబాటులో లేరనే మాట కానీ ఒక్కడు కూడా చెప్పలేదు అంటే వాళ్ళందరూ కూడా ఏ విధంగా పనిచేస్తున్నారు అనేది ప్రజలందరూ కూడా గమనించాలి. తప్పనిసరిగా ప్రజలందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వానికి మరి ఇదే విధమైన సహకారాన్ని మీరు అందరూ కూడా అందించాలి. ఇది నిరంతర సేవా కార్యక్రమం. మీకు ఎప్పుడైనా సరే ఈ ఐదు సంవత్సరాల్లో ఎక్కడా కూడా ఏ విధమైన ఇబ్బంది లేకోకుండా ఇటువంటి సదుపాయాలన్నీ కూడా మేము కల్పిస్తామని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.
మీరు ఒకటే ఆలోచించాలి, మిమ్మల్ని ఎవరైతే అక్కడ ఉన్న మా కార్పొరేటర్లు కానీ మా ఇన్ఛార్జీలు కానీ ఎవరైనా సరే తీసుకొచ్చినప్పుడు మీ యొక్క డిశ్చార్జ్ సమయ బిల్లులతో శాసనసభ్యులు వారి ఎమ్మెల్యే గారి దగ్గరికి ఒకసారి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఆయన ఓకే చేసి ఎవరైనా సరే ఆయన చేయమంటున్నారు. అది గౌరవంగా అక్కడ మా వాళ్ళకు కూడా మీరు కలిసినట్టు ఉంటుంది, వాళ్ళు చేపించినట్టు ఉంటుందని తప్ప ఈ రోజు వరకు కూడా మీరు ఎవరో కూడా ఆఫీస్కి తిరగలేదు కదమ్మా. మీకే ఫోన్ చేశారా చెక్కులు వచ్చినాయని? ఎవరికే మీరు టీ కూడా ఒప్పించక్కర్లా, ఎవరికే పది పైసలు ఇవ్వక్కర్లా, టీ కూడా ఒప్పించక్కర్లా. మరి ఇదంతా కూడా ఆ ప్రభుత్వం ద్వారా మన శాసనసభ్యుల వారు చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని మరి ముందుగా తీసుకుంటే.